చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా, చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా. వద్దంటే వినడు ముద్దు అల్లరితో మా ముందు ఉంటాడమ్మా, వద్దంటే వినడు ముద్దు అల్లరితో మా ముందు ఉంటాడమ్మా. చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా, చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా. దేవాది దేవుడమ్మా కృష్ణయ్య దేవకి తనయుడమ్మా, దేవాది దేవుడమ్మా కృష్ణయ్య దేవకి తనయుడమ్మా. కారాగారంలో కన్నులు తెరిచిన చిన్నారి బాలుడమ్మా, కారాగారంలో కన్నులు తెరిచిన చిన్నారి బాలుడమ్మా. యశోద ఇంటిలో కృష్ణయ్య వెలుగులెన్నో నింపేను, యశోద ఇంటిలో కృష్ణయ్య వెలుగులెన్నో నింపేను. ఇద్దరమ్మల ముద్దు బిడ్డవు గారాల పట్టవిరా, ఇద్దరమ్మల ముద్దు బిడ్డవు గారాల పట్టివిరా. చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా, చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా. వద్దంటే వినడు ముద్దు అల్లరితో మా ముందు ఉంటాడమ్మా, వద్దంటే వినడు ముద్దు అల్లరితో మా ముందు ఉంటాడమ్మా. గోవుల కాచేటి కృష్ణయ్య గోపాల బాలుడమ్మా, గోవుల కాచేటి కృష్ణయ్య గోపాల బాలుడమ్మా. పరులు ఇంటికెళ్ళి పాలు పెరుగు తాగి అల్లరెంతో చేసేను, పరులు ఇంటికెళ్ళి పాలు పెరుగు తాగి అల్లరెంతో చేసేను. వేణువు ఊదేటి కృష్ణయ్య వెన్నెల కన్నయ్యవు, వేణువు ఊదేటి కృష్ణయ్య వెన్నెల కన్నయ్యవు. కోకాలెత్తుకెళ్ళి కొంటె కృష్ణుడు గోపాల కృష్ణుడమ్మా, కోకాలెత్తుకెళ్ళి కొంటె కృష్ణుడు గోపాల కృష్ణుడమ్మా. చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా, చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా. మన్ను తిన్నావని కృష్ణయ్య అమ్మ యశోద అడిగితే, మన్ను తిన్నావని కృష్ణయ్య అమ్మ యశోద అడిగితే, బ్రహ్మాండములను నోటిలో చూపిన బాలకృష్ణుడమ్మా, బ్రహ్మాండములను నోటిలో చూపిన బాలకృష్ణుడమ్మా.
పాము పడగ పైన కృష్ణయ్య నాట్యమాడేనమ్మా, పాము పడగ పైన కృష్ణయ్య నాట్యమాడేనమ్మా. మన గండాలు తొలగించి అండగా ఉండును ఆరాధాలోలుడమ్మా, మన గండాలు తొలగించి అండగా ఉండును ఆరాధాలోలుడమ్మా. చిన్ని చిన్ని బాలుడా కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా, చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా. కాళీయమర్దనం కృష్ణయ్య కంసవ్యత చేసెను, కాళీయమర్దనం కృష్ణయ్య కంసవధ చేసెను. గోవర్ధనగిరి గోటితో ఎత్తిన గోపాల కృష్ణుడమ్మా, గోవర్ధనగిరి గోటితో ఎత్తిన గోపాల కృష్ణుడమ్మా. గీతాసారము చెప్పెను కృష్ణయ్య రాతని మార్చునమ్మా, గీతసారము చెప్పేను కృష్ణయ్య రాతని మార్చునమ్మా. పాపాలు తొలగించి పాలించే దేవుడు శ్రీకృష్ణ రూపుడమ్మా, పాపాలు తొలగించి పాలించే దేవుడు శ్రీకృష్ణ రూపుడమ్మా. చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా, చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా. వద్దంటే వినడు ముద్దు అల్లరితో మా ముందు ఉంటాడమ్మా, వద్దంటే వినడు ముద్దు అల్లరితో మా ముందు ఉంటాడమ్మా. చిన్ని చిన్ని బాలుడు కృష్ణయ్య చిన్నారి బాలుడమ్మా. నమో గోప బాల నమో నమో గోవింద, నమో గోప బాల నమో నమో గోవింద. నిన్నే వేడితిమి మము బ్రోవగరావయ్యా, నిన్నే వేడితిమి మము బ్రోవగరావయ్యా. నమో నమో గోపబాల నమో నమో గోవింద, నమో గోపబాల నమో నమో గోవింద. తలపై పించము తాండవమాడును కరమున వెదురు వేణువాయే, తలపై పించము తాండవమాడును కరమున వెదురు వేణువాయే. సారములన్నీ ఎరిగిన స్వామి సరుగున రామయ్య మము చల్లగ చూడుమయా. సారములన్నీ ఎరిగిన స్వామి సరుగును రావుమయా మము చల్లగ చూడుమయా.
నమో గోపబాల నమో నమో గోవింద. నమో గోపబాల నమో నమో గోవింద. మరువక మీరా మన్నన చేయగా మదిలో ఎదలో నిలచితివి. మరువక మీరా మన్నన చేయగా మదిలో ఎదలో నిలచితివి. వెంకటరూపుడ నీవేలే మా సంకటములు సరిచేయుమయా. వెంకటరూపుడ నీవేలే మా సంకటములు సరిచేయుమయా. నమో గోపబాల నమో నమో గోవింద. నమో గోపబాల నమో నమో గోవింద. నిన్నే వేడితిమి మము బ్రోవగరావయ్యా. నిన్నే వేడితిమి మము బ్రోవగరావయ్యా. నమో గోపబాల నమో నమో గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్లు కాచేటి గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్లు కాచేటి గోవింద. యశోద తనయ గోవింద దేవకి నందన గోవింద. యశోద తనయ గోవింద దేవకి నందన గోవింద. రాధా మాధవ గోవింద గోపికా ప్రియ గోవింద. రాధా మాధవ గోవింద గోపికా ప్రియ గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్లు కాచేటి గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్లు కాచేటి గోవింద. మధురాపురి చేరే గోవింద క్రూర కంసుని త్రుంచే గోవింద. మధురాపురి చేరే గోవింద క్రూర కంసుని త్రుంచే గోవింద. వేణుగానలోల గోవింద బృందావన హరి గోవింద. వేణుగానలోల గోవింద బృందావన హరి గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్లు కాచేటి గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్లు కాచేటి గోవింద.
పాండవ ప్రీతి గోవింద ద్రౌపదిని కాచే గోవింద. పాండవ ప్రీతి గోవింద ద్రౌపదిని కాచే గోవింద. గీతామృత బోధాయ గోవింద సురకులాంతక గోవింద. గీతామృత బోధాయ గోవింద సురకులాంతక గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్ను కాచేటి గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్ను కాచేటి గోవింద. విశ్వరూపాయ గోవింద ధర్మ సంస్థాపనాయ గోవింద. విశ్వరూపాయ గోవింద ధర్మ సంస్థాపనాయ గోవింద. వరదాన్య వందిత గోవింద వైజయంతిధర గోవింద. వరదాన్య వందిత గోవింద వైజయంతిధర గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్ను కాచేటి గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్ని కాచేటి గోవింద. సుధామ ప్రియ గోవింద విరాగ వినోద గోవింద. సుధామ ప్రియ గోవింద విరాగ వినోద గోవింద. గోవింద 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 ఉత్తమ మానిత గోవింద. గోవింద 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 ఉత్తమ మానిత గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్ను కాచేటి గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్ను కాచేటి గోవింద. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. హాయిగా స్నానము చేసి నువ్వు ఆటలాడుదువురారా. పాలు పెరుగు తాగి నువ్వు పరుగున పోదువురారా. హాయిగా స్నానము చేసి నువ్వు ఆటలాడుదువురారా. పాలు పెరుగు తాగి నువ్వు పరుగున పోదువురారా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా.
కాలికి అందలు కట్టి నీ మొలకు గజ్జలు చుట్టి, నడుము పించము పెట్టి నీ నడుముకు దట్టి చుట్టి. కాలికి అందలు కట్టి నీ మొలకు గజ్జలు చుట్టి, నడుము పించము పెట్టి నీ నడుముకు తట్టి చుట్టి. యదుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా. ఆటలాడుకుంటూ నువ్వు అల్లరి చేయుట మాని, అల్లరి చేయుట మాని నువ్వు హాయిగా రారా తనయా. ఆటలాడుకుంటూ నువ్వు అల్లరి చేయుట మాని, అల్లరి చేయుట మాని నువ్వు హాయిగా రారా తనయా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా. మురళిని చేతన పట్టి హే మోహన కృష్ణారారా, మురళీ మోహన రారా హే మురళీ కృష్ణారారా. మురళిని చేతలు పట్టి హే మోహన కృష్ణారారా, మురళీ మోహన రారా హే మురళీ కృష్ణారారా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా. బాల గోపాల కృష్ణ పాహి పాహి, బాల గోపాల కృష్ణ పాహి పాహి. నీలమేఘ శరీరా నిత్యానందం దేహి, నీలమేఘ శరీరా నిత్యానందం దేహి. బాలా గోపాలకృష్ణ పాహి పాహి, బాల గోపాలకృష్ణ పాహి పాహి. కలభ సుందర గమన కస్తూరి శోభితానన, కలభ సుందర గమన కస్తూరి శోభితానన.
నలినదలయధనయన నందనందన నలినదలయధనయన నందనందన మిళిత గోపవధూజన వీరకోటి మోహన మిళిత గోపవధూజన వీరకోటి మోహన దళిత సంసార బంధన దారుణ వైరీనాశన దళిత సంసార బంధన దారుణ వైరీనాశన బాలా గోపాలకృష్ణ పాహి పాహి బాలా గోపాలకృష్ణ పాహి పాహి. యజ్ఞ యజ్ఞ సంరక్షణ యాదవ వంశాభరణ యజ్ఞ యజ్ఞ సంరక్షణ యాదవ వంశాభరణ యజ్ఞఫల వితరణ యతి జన శరణ యజ్ఞఫల వితరణ యతి జన శరణ అజ్ఞానఘన సమీరణ అఖిల లోక కారణ అజ్ఞానఘన సమీరణ అఖిల లోక కారణ విజ్ఞాన దళితాభరణ వేదాంతవాక్య ప్రమాణ విజ్ఞాన దళితాభరణ వేదాంతవాక్య ప్రమాణ బాల గోపాలకృష్ణ పాహి పాహి బాల గోపాలకృష్ణ పాహి పాహి. యజ్ఞస్థ పాదారవింద విశ్వవందిత ముకుంద యజ్ఞస్థ పాదారవింద విశ్వవందిత ముకుంద సత్యానంద బోధానంద సద్గుణ బృంద. సత్యానంద బోధానంద సద్గుణ బృంద. ప్రత్యస్తామిత భేదాకంద పాలితానంద సునంద. ప్రత్యస్తామిత భేదాకంద పాలితానంద సునంద. నిజ నారాయణతీత నిర్మలానంద గోవింద. నిజ నారాయణతీత నిర్మలానంద గోవింద. బాల గోపాలకృష్ణ పాహి పాహి. బాల గోపాలకృష్ణ పాహి పాహి. గోపాల గోపాల గోకుల నందన గోపాల. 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 నందనందన గోపాల నవనీత చోర గోపాల. నందనందన గోపాల నవనీత చోర గోపాల. గోపాల హరి గోపాల గోకుల నందన గోపాల. గోపాల హరి గోపాల గోకుల నందన గోపాల. నల్లని వాడ గోపాల నారాయణుడే గోపాల. నల్లని వాడ గోపాల నారాయణుడే గోపాల. గోపాల హరి గోపాల గోకుల నందన గోపాల. గోపాల హరి గోపాల గోకుల నందన గోపాల. గజ్జలందియల గోపాల గలుగల్లు నరారా గోపాల. గజ్జలందియల గోపాల గలుగల్లు నరారా గోపాల. గోపాల హరి గోపాల గోకుల నందన గోపాల. గోపాల హరి గోపాల గోకుల నందన గోపాల. యదుకుల తిలక గోపాల యశోదనందన గోపాల. యదుకుల తిలక గోపాల యశోదనందన గోపాల. గోపాల హరి గోపాల గోకుల నందన గోపాల. గోపాల హరి గోపాల గోకుల నందన గోపాల.
గోవింద హరి గోపాల గోదారమణ గోపాల. గోవింద హరి గోపాల గోదారమణ గోపాల. గోపాల హరి గోపాల గోకుల నందన గోపాల. గోపాల హరి గోపాల గోకుల నందన గోపాల. గోవింద హరి గోపాల గోవర్ధనోద్ధార గోపాల. గోవింద హరి గోపాల గోవర్ధనోద్ధార గోపాల. గోపాల గోపాల గోకుల నందన గోపాల. గోపాల గోపాల గోకుల నందన గోపాల.